నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మయసభ నిర్మాణం గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఏం జరిగిందనే దానికి వస్తే, naaradha మహర్షి ఒకానొకనాడు dharmaraju కొలువు తీరి ఉండగా సభా మధ్యంలోకి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన సందర్భంలో ఊరకరారు మహానుభావులు, ఏ లోకానికి వెళ్ళాలన్నా అడ్డు లేకుండా వెళ్ళగలడు ఆయన. పరమ భాగవతోత్తముడు, నిరంతరము హరినామస్మరణతో తన యొక్క మహతి నినాదంతో ఎప్పుడూ కూడా లోకాలన్నీ తిరుగుతూ ఉంటారు. అన్ని చోట్ల కూడా ధర్మ సంస్థాపన కోసం, లోక కళ్యాణం కోసం ఆ యొక్క naaradha మహర్షి అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు. మనకు సినిమాల్లో చూపించినట్లుగా ఆయన కలహాల మారి ఇలాంటి పదాలన్నీ కూడా ఎప్పుడూ కూడా నమ్మకండి. ఇవన్నీ కూడా పుక్కిటి పురాణాలు, పుక్కిటి కథలు. మన సినిమాలలో చూపించే naaradha మహర్షి వేరు, నిజంగా naaradha మహర్షి పరమ భాగవతోత్తముడు. సరే, ఏదేమైనప్పుడు కూడా dharmaraju కొలువులో అడుగుపెట్టినటువంటి naaradha మహర్షిని చూసి ఆ యొక్క పాండవులందరూ కూడా ఆయనకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి పాద్యాలు ఇచ్చి నమస్కరించారు. నమస్కరించిన తర్వాత అప్పుడు naaradha మహర్షి ధర్మరాజును కూర్చోబెట్టి ధర్మం గురించి ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, రాజైన వాడు ఎలాంటి rajadharmam అనుసరించాలి అనేటువంటిది ఆ యొక్క naaradha మహర్షి ఆ క్షణంలో ఆ సభలో కూర్చోబెట్టి చెప్తాడు. ఆయన ఏం చెప్పారంటే, అది ఆ కాలానికి ఈ కాలానికి కూడా వర్తించేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు. ఒకటేం చెప్పాడంటే, ధర్మరాజా, వేల మంది మూర్ఖుల్ని ఆదరించడం కంటే ఒక పండితుడిని ఆదరించడం చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు, క్రైసిస్ వచ్చినప్పుడు ఆ క్రైసిస్ మేనేజ్మెంటు ఈ పండితుడే చేయగలడు. ఈ యొక్క వేల మంది మూర్ఖులను నువ్వు కన్సాలిడేట్ చేసి వాళ్ళను పెంచి పోషించిన ఆ సందర్భానికి సరైనటువంటి సలహా వాళ్ళు ఇవ్వలేరు, క్రైసిస్ మేనేజ్మెంట్ చేయలేరు. కాబట్టి వేల కొలది మూర్ఖులను కాకుండా ఒక పండితుడినైనా సరే ఆదరించాలి ఎప్పుడైనా. అదేవిధంగా ముఖ్యమైన వ్యక్తులకు పెద్ద పనులు, మధ్యములకు మధ్యరకం పనులు, అధములకు సామాన్యమైనటువంటి పనులు చెప్పాలి. పెద్దవాళ్ళకి చిన్న పనులు, చిన్నవాళ్ళకి పెద్ద పనులు ఇలా చెప్పడం ద్వారా డిస్ప్రపోర్షనేట్ అయిపోయి పనులు కావు రాజ్యంలో. అందువలన ఎవరికి ఏ పని చెప్పాలో రాజుకు తెలిసి ఉండాలి. Appropriate right person at right place అనేది చాలా ఇంపార్టెంటు. అంతేకాకుండా ఇంకో క్వశ్చన్ అడుగుతాడు, rajadharmam నిర్వహించటంలో రాజకార్యంలో నీకోసం మరణించిన వారి కుటుంబాలను కానీ, కష్టాల్లో ఉన్న వారి భార్యలను కానీ నువ్వే పోషించాలి. అంటే మహాభారతంలోనే వీడియో పెన్షన్స్ గురించి, అదేవిధంగా ఆర్మీ పెన్షన్స్ గురించి ఇవన్నీ కూడా ఎప్పుడు చెప్పాడు naaradha మహర్షి? మహాభారత కాలంలో చెప్పాడు.
అదేవిధంగా ఇంకోటి చెప్పాడు, నీ ఆదాయ వ్యయ పట్టుకు చూసుకుంటున్నావా? నీ ఆదాయంలో ఖర్చు ఒకటి బై నాలుగు వంతు మాత్రమే ఉండాలి, లేదా తప్పనిసరి అయితే సగం ఉండాలి, ఇంకా తప్పకపోతే మూడు బై నాలుగో వంతు ఉండాలి. పావలా ఎప్పుడు నీ దగ్గర ఉండాలి రూపాయలు, లేదా అర్ధ రూపాయి అంటే ఇంకా మంచిది, ముప్పావలా అంటే మరీ మంచిది. అంతేగాని రకరకాల పథకాల పేరుతోటి జేబులో ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టకు, నీ దగ్గర ఎప్పుడు కూడా సర్ప్లస్ ఉండాలి అని చెప్పని మహాభారతంలో naaradha మహర్షి ఈ యొక్క dharmaraju చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా కష్టాలు ఉన్నటువంటి సోదరులకు కానీ, గురువులకు కానీ, వృద్ధులకు, అదేవిధంగా వర్తకులకు, తర్వాత శిల్పులకు, శిల్పులు అంటే ఆ రోజుల్లో శిల్పులు అనేవాళ్ళు ఇంజనీర్లు, వీళ్ళందరికీ కూడా ధనధాన్యాదులు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటూ ఉన్నావా? లేదా చోరులు అంటే దొంగలు, ధనాశ కలిగిన వాళ్ళు, లేదా నీ కుమారులు, లేదా నీకు సంబంధించినటువంటి స్త్రీ బలం, లేదా నువ్వే, మీరెవరైనా మీ రాష్ట్రాన్ని మీ దేశాన్ని పట్టి పీడిస్తున్నారా? మీరు మీ దేశానికి మీ కుటుంబ సభ్యులు కానీ ఈ దేశానికి పీడగా తయారవుతున్నారా చూసుకుంటుండు. రాజుగారు అబ్బాయి, రాజుగారి భార్య గారు, ఇవన్నీ ఉంటాయి కదా మనకి ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఏ రోజుల్లో ఉన్న సమస్యలే, ఇవన్నీ కూడా ఉండకుండా చూసుకో అని చెప్పి చెప్పాడు naaradha మహర్షి. అదేవిధంగా నీ రాజ్యంలో వ్యవసాయదారులందరూ కూడా ఆనందంగా ఉన్నారా? పెద్ద పెద్ద చెరువులు నిర్మిస్తున్నావా? వర్షాధారం మీద నిలబడట్లేదు కదా నీ రాజ్యం, వర్షాధారం మీద పంటలు ఆధారపడి లేవు కదా. పెద్ద పెద్ద చెరువులు నిర్మించి ఎప్పటికప్పుడు నీటితో నింపుకో, తద్వారా వ్యవసాయం వర్షాధారం కాకుండా ఉండే విధంగా చూసుకో అని naaradha మహర్షి చెప్పారు. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తాడు naaradha మహర్షి ఆ కాలానికి ఈ కాలానికి. రైతులకి అన్నం విషయంలో కానీ విత్తనాల విషయంలో కానీ ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా? ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మనం రైతులు విత్తనాలకి ఇబ్బంది పడటం చూస్తాం. కానీ ఇది మహాభారతంలో naaradha మహర్షి చెప్తాడు, రైతుల ఆహారానికి కానీ విత్తనాల విషయంలో కానీ ఎలాంటి కొరత లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజుదే అన్నాడు. ఇంకా ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తాడు, రైతులకు ఒక శాతం వడ్డీతోటి సబ్సిడీతోటి రుణాలు ఇవ్వు అంటాడు naaradha మహర్షి. ఎప్పటి మహాభారతం ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం పావలా వడ్డీ రూపాయి వడ్డీ అని. కానీ మహాభారతంలో naaradha మహర్షి చెప్తున్నాడు dharmaraju కి, ఒక శాతం వడ్డీతో రుణము సబ్సిడీలు ఇవ్వాలి. నీ రాజ్యంలో వ్యవసాయము, వర్తకము, పశుపాలన ఈ మూడు కనుక బాగుంటే రాజ్యం బాగున్నట్టు నాయనా, జాగ్రత్త అని చెప్పాడు. అంతేకాకుండా నీ ఇంపోర్ట్ డ్యూటీస్ వసూలు చేస్తున్నావా అని అడిగాడు. అంటే దిగుమతి సుంకం, ఇప్పుడు ట్రంప్ పెడుతున్నాడు మన మీద దిగుమతి సుంకం, అలాగే మనం కూడా అనేక వాటికి ఇంపోర్ట్ డ్యూటీస్ వేస్తాం. కానీ ఇది మహాభారతంలో naaradha మహర్షి చెప్తున్నాడు dharmaraju కి, ఇంపోర్ట్ డ్యూటీస్ ప్రాపర్గా వేస్తున్నావా, అలాగే ట్యాక్స్ కలెక్ట్ చేసేటువంటి అధికారులు ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళు కరెక్ట్ ట్యాక్సే కలెక్ట్ చేస్తున్నారా, వేరే పర్సంటేజ్ కలెక్ట్ చేస్తున్నారా? ఎగ్జాక్ట్గా నువ్వు నిర్ణయించినటువంటి పర్సంటేజ్ ఆఫ్ ట్యాక్స్నే కలెక్ట్ చేస్తున్నారా ట్యాక్స్ కలెక్టర్స్, వేరే ట్యాక్స్ తప్పుడు పర్సంటేజ్ తోటి కలెక్ట్ చేస్తున్నారా, చెక్ చేసుకో అన్నాడు. అంతేకాకుండా శిల్పులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు నెలలకు సరిపడా రిక్వైర్మెంట్ని అడ్వాన్స్గా ఇవ్వాలి. అంటే ఎప్పుడు కూడా వాళ్ళకి నాలుగు నెలల సర్ప్లస్లో ఉండాలి, లేకపోతే వాళ్ళ పని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏకాగ్రత కుదరదు. కాబట్టి వాళ్ళకి నాలుగు నెలలు అడ్వాన్స్ ఇమ్మని అడిగి చెప్పాడు. నారద మహర్షి ఇంకో మాట చెప్పాడు, నీకు ఉపకారం చేసిన వాళ్ళని ఎవరినైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు, సభా మధ్యంలో వాళ్ళని పొగడాలి, సభా మధ్యంలో వాళ్ళని పొగిడి సత్కరించాలి అని కూడా చెప్పాడు. ఇంకా ఒక అద్భుతమైన విషయం చెప్పాడు. అంగవికులురు అంగవికులురు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అనాథలు, సన్యాసులను కూడా వాళ్ళని పోషించాల్సిన బాధ్యత రాజుదే అని కూడా నారద మహర్షి చెప్పాడు. అంగవికలురు, అనాథలు, సన్యాసులు. ఇందాకేం చెప్పుకున్నాం? యుద్ధరంగంలో నీకోసం ప్రాణాలు అర్పించినటువంటి వారి యొక్క కుటుంబాలని, వారి భార్యలను, వాళ్ళ దాన్ని కూడా పోషించాల్సిన బాధ్యత రాజుదే అని కూడా ఇందాక చెప్పాడు నారద మహర్షి. ఈ విధంగా అన్ని రకాలైనటువంటి రాజధర్మాలను కూడా నారద మహర్షి ఆ కాలానికి ఈ కాలానికి పనికొచ్చే విధంగా చెప్పాడు. అందుకే మహాభారతం అంత అద్భుత గ్రంథం. ఎందుకైందంటే ఏ కాలానికైనా మహాభారతం తాజాగా ఉంటుంది, ఫ్రెష్. అప్పుడు dharmaraju ఎంతో వినయంతో, మహానుభావ, నా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాను, మీరు చెప్పినవన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత dharmaraju నారద మహర్షిని అడిగాడు, మహానుభావ, మీరు ఏడేడు పద్నాలుగు లోకాల్లో అడ్డు ఆపు లేకుండా తిరగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు, అనేక సభలను చూసుంటారు. నాలాంటి మయసభ లాంటి సభ మీకు ఎక్కడైనా తటస్థపడిందా, చూశారా అని అడిగాడు. అడిగితే అప్పుడు ఈ యొక్క నారద మహర్షి యమలోకంలో, వరుణలోకంలో, ఇంద్రలోకంలో, కైలాసంలో, బ్రహ్మ బ్రహ్మలోకంలో ఉన్నటువంటి సభల గురించి సవివరంగా వర్ణించి చెప్తాడు ధర్మరాజుకి. ధర్మించి ధర్మరాజుకి ఇవన్నీ వర్ణించి చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అంటాడు, భూలోకంలో మాత్రం నీ సభను మించినటువంటి సభ లేనే లేదు ధర్మరాజా అని చెప్పనేసేసి స్పెసిఫిక్గా చెప్తాడు నారద మహర్షి. స్వామి, మీరు ఇందాక ఇంద్రసభ గురించి చెప్పారే, అది చెప్పినప్పుడు ఆ ఇంద్రసభలో హరిశ్చంద్ర మహారాజు ఉన్నాడని చెప్పి చెప్తున్నారు రాజర్షిగా. అదేవిధంగా ఆయన పితృలోకంలో గురించి చెప్పేటప్పుడు మా తండ్రి గారు అయినటువంటి పాండురాజు అక్కడ ఉన్నాడని చెప్పారు. హరిశ్చంద్ర మహారాజు ఏమేమి గొప్ప పనులు చేయటం వలన ఆయన ఇంద్రసభలో అంత ఉన్నత స్థితిని పొందాడు అని చెప్పని చేసి dharmaraju అడిగాడు. అడిగినప్పుడు హరిశ్చంద్రుడు అద్భుతమైనటువంటి అనేక రకాలైనటువంటి యాగాలు యజ్ఞాలు చేశాడు. హరిశ్చంద్ర మహారాజు చేసినటువంటి rajasuya యాగంలో మహామహారాజులందరూ వడ్డనలు చేశారు, మహామహారాజులందరూ వడ్డనలు చేశారు. అలాంటి అద్భుతమైనటువంటి వైభవం ఉండేది హరిశ్చంద్ర మహారాజుకి. అంత అద్భుతమైనటువంటి rajasuya యాగం చేశాడు అని చెప్పి చెప్పాడు నారద మహర్షి. చెప్పినప్పుడు స్వామి, పితృలోకంలో మా తండ్రి గారు కనపడ్డారన్నారు పాండురాజు గారు. ఆ మా తండ్రి గారు అయినటువంటి పాండురాజు మాకేమైనా ఆజ్ఞ ఇచ్చాడా, మాకేమైనా చెప్పమన్నారా అని అడిగాడు మళ్ళీ dharmaraju.
చెప్పమన్నప్పుడు ఈ యొక్క హరిశ్చంద్రుడి గురించి ఆయన తలుచుకున్నారు. నిన్ను కూడా నీ తండ్రి రాజసూయం చేయమని కోరుకున్నాడు పాండురాజు అని చెప్పనేసేసి naaradha మహర్షి ఆయనకి చెప్పి, నువ్వు ఆ ప్రకారంగా నువ్వు పా rajasuya యాగం చేయటం మంచిది అని చెప్పనేసేసి naaradha మహర్షి ఒక ప్రేరేపణ, ఒక సంకల్పము ధర్మరాజులో కలిగేలాగా చేశాడు. చేసి ఆయన దేవలోకానికి వెళ్ళిపోయారు. naaradha మహర్షి యొక్క ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో పాండురాజు కోరిక మేరకు rajasuya యాగం చేయాలని ఆలోచన వచ్చింది ధర్మరాజుకి. ఇక్కడే ట్విస్ట్ ఉంది. rajasuya యాగం అంటే జోక, ధరణీతలంలో ఉన్నటువంటి మహామహారాజులందరినీ కూడా ఓడించాలి, అంత ఆషామాషి వ్యవహారం కాదు. అప్పుడు ఏం చేద్దాము, మనం నిశ్చయించుకుంటే సరిపోదు, దీనికి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అభిప్రాయం తెలుసుకోవాలి, మనం ముందు దాని ఆ మాట ప్రకారం ముందుకెళ్ళాలి అని చెప్పనేసేసి ఒక దూతని శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి పంపించి ఒక్కసారి indraprastam వచ్చిపోవాల్సింది, అలా ముఖ్యమైనటువంటి చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని కబురు పంపించాడు dharmaraju. dharmaraju శ్రీకృష్ణుడి కంటే కూడా పెద్దవాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇంచుమించు భీమసేనుడి వయసు వాడు అనమాట. అందుకని అందరికీ పెద్దవాడు dharmaraju బేసిక్గా ఏజ్లో. అందువల్ల dharmaraju మాట అంటే అందరూ కూడా ఈవినింగ్ శ్రీకృష్ణ పరమాత్మ సహా అందరూ కూడా ఒక రకమైనటువంటి గౌరవం. ఈ విధంగా కృష్ణుడు indraprastam చేరాడు. అప్పుడు dharmaraju తన మనస్సులో rajasuya యాగం చేయాలని ఉన్నటువంటి కోరికని శ్రీకృష్ణ పరమాత్మకు తెలియపరిచాడు. krishna, ఈ విషయంలో నాకు తగిన సలహా ఇవ్వు. అందరూ ముఖస్థుతి కోసం శభాష్, భలే మంచి ఐడియా, భలే మంచి ఐడియా అంటారు. నువ్వు అట్లా చెప్పు, అన్ని ఆనుపానులు గమనించి ఏది మంచి ఏది చెడో విచక్షణతోటి నాకు సరైనటువంటి సలహా ఇవ్వగలిగే వాడు నువ్వు ఒక్కడవే. అందుకనే దయచేసి నా హితమేది, నా మంచి ఏదో అది నువ్వు చెప్పు నాకు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నవ్వి, ఓ మహారాజా, ఓ ధర్మరాజా, నువ్వు rajasuya యాగం చేయడానికి అన్ని విధాల అర్హుడివి, అందులో ఎలాంటి డౌటు లేదు అని చెబుతూనే ధరణీతలంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి రాజులు వాళ్ళ బలాబలాల గురించి వివరంగా చెప్పాడు. చెప్పేటప్పుడు ఒక్క మాట చెప్పాడు. ప్రస్తుతం jarasandhudu jarasandhudu మధ్య భారత ప్రాంతాన్ని ఆక్రమించుకొని ఉన్నాడు. గిరివ్రజం రాజధానిగా మగధ సామ్రాజ్య అధినేతగా jarasandhudu ఉన్నాడు, జాగ్రత్త. అంతేకాదు, అతడి సైన్యాధిపతి మహాప్రతాపవంతుడైనటువంటి శిశుపాలుడున్నాడు. శిశుపాలుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మ మేనత్త కొడుకే, అది ఎలాగో తర్వాత చెప్పుకుందాం. అదేవిధంగా కరుష దేశాధిపతి కరుష దేశాధిపతి అనేటువంటి మాయాయుద్ధం చేసేటువంటి వక్త్రుడు అనే ఆయన కూడా ఉన్నాడు వాళ్ళ పక్షంలో. అదేవిధంగా మహాబలశాలు అయినటువంటి హంస డిభకులు అనేటువంటి వాళ్ళు కూడా జరాసంధుని ఆక్రమి ఆశ్రయించుకుని ఉన్నారు. హంస డిభకులు అనే వాళ్ళు కూడా జరాసంధుడిని ఆశ్రయించుకుని ఉన్నారు. అంతేకాకుండా మహా వీరుడు, గొప్ప అస్త్రశస్త్రవేత్త అయినటువంటి భగదత్తుడు, మహా చాలా వృద్ధుడైన అలాంటి భగదత్తుడు కూడా మనసులో నిన్ను నీ మీద ప్రేమ ఇష్టం ఉన్నా కానీ మాటల్లోనూ పనిలోనూ కూడాను అతడు jarasandhudu కే లొంగి ఉన్నాడు. అంతేకాకుండా ఇలా ఎంతోమంది రాజులు, భోజులు వీళ్ళందరూ కూడా jarasandhudu కి భయపడి ఎక్కడెక్కడో తలదాచుకుంటున్నారు. ఒక kunthi భోజుడు, kunthi భోజుడు అంటే ఎవరు? కుంతీదేవి యొక్క తండ్రి kunthi భోజుడు అంటే ఈయనకి ఏమవుతాడు? తాతగారు, మాతామహుడు కదా. ఆయన ఒక్కడే నీ పక్షంలో ఉన్నాడు ధర్మరాజా, ఆయన ఒక్కడే నీ పక్షంలో ఉన్నాడు. ఈ విధంగా మేజర్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా jarasandhudu పక్షంలోనే ఉన్నారు. అంతే అనుకుంటున్నావా? ఇంకా చెప్తాను విను. శ్రీకృష్ణ పరమాత్మలాగా వేషభాషలు, ఆహార్యము, కదలికలు చూపించేటువంటి పౌండ్రక వాసుదేవుడు, పౌండ్రక వాసుదేవుడు అతడు అచ్చంగా కృష్ణుడిలాగా అలంకరించుకునేవాడు. పెద్ద సుదర్శన చక్రం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. శ్రీకృష్ణుడి యొక్క ధరించే విధంగా నెమలి పింఛం ధరిస్తాడు. అదేవిధంగా మెడలో అలాంటి మాల ధరిస్తాడు. వేష భాషలన్నీ కూడా శ్రీకృష్ణుడితో యథాతథంగా డూప్లికేట్ అనమాట. అంటే డూప్ డూప్ కృష్ణుడు అతడే పౌండ్రక వాసుదేవుడు. ఆ పౌండ్రక వాసుదేవుడు కూడా jarasandhudu పక్షంలోనే ఉన్నాడు. అదేవిధంగా భీష్మక మహారాజు కూడా ఆయన శ్రీకృష్ణుడికి చుట్టరికం ఉన్నప్పటికీ కూడాను ఆయన jarasandhudu పక్షంలోనే ఉన్నాడు. అంతేకాకుండా ఒక విషయం చెప్పాడు, ఇలా చాలామంది రాజులు jarasandhudu పక్షంలో ఉన్నాడు ధర్మరాజా. ఇంకో విషయం చెప్తాను విను. కంసుడిని నేను వధించాను. ఆ వధించినప్పుడు ఈ యొక్క ఏం జరిగిందంటే, ఈ యొక్క కంసుడి యొక్క భార్యలిద్దరూ కూడా jarasandhudu కుమార్తెలు. అర్థమైందా? jarasandhudu కుమార్తెలు కంసుడి యొక్క భార్యలిద్దరు. దానివల్ల ఏమైంది? వాళ్ళకి వైధవ్యం కలిగింది. krishna పరమాత్మ కంసుడిని సంహరించిన కారణంగా jarasandhudu గారి యొక్క అల్లుడు చనిపోయినట్టు అయింది. దానివల్ల ఆయన jarasandhudu కుమార్తెలు వైధవ్యం పాలయ్యారు. దీనికి కారణం కృష్ణుడు అనేటువంటి కచ్చితోటి ఆ యొక్క jarasandhudu కుమార్తెలు మాట మాటికి ప్రేరేపించడంతో పదే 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 ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ మీదకి దండెత్తి వచ్చిన సందర్భంలో శ్రీకృష్ణుడు dwarka నగరాన్ని అద్భుతంగా దాన్ని రైవతక స్థలి అని పిలిచారు. రైవతకుడు అనే రాజు పూర్వకాలంలో ఆ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఆ తర్వాత కాలంలో ఆ ప్రాంతంలోనే సముద్ర మధ్యంలో dwarka నగరాన్ని నిర్మించుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విధంగా తన ప్రజలతో సహా అక్కడికి షిఫ్ట్ అయిపోయి సురక్షితంగా వాళ్ళ నుంచి హాయిగా ఉంటున్నాను. ఈ విధంగా jarasandhudu యొక్క పోరు పడలేక నేను అక్కడికి పోయి ఉంటున్నానయ్యా. ఓకే, అయినా కానీ ఏది ఏమైనప్పటికీ అతడు ఎంత బలవంతుడు అనేది పాయింట్ కాదు ఇక్కడ. నువ్వు రాజసూయం చెయ్యాలి, నువ్వు మహాసామ్రాటు కావాలి. అయితే jarasandhudu జీవించి ఉండంగా నువ్వు రాజసూయం చేయటం అసాధ్యం. jarasandhudu జీవించి ఉండగా నువ్వు రాజసూయాగం చేయటం అసాధ్యం అన్నాడు krishna పరమాత్మ.
అంతేకాకుండా ఇంకో మాట చెప్పాడు, jarasandhudu ఎంతో ఉగ్రమైన తపస్సు చేసి ఈశ్వరుడు యొక్క అనుగ్రహం సంపాదించి అనేక అస్త్రశస్త్రాలని సంపాదించాడు. మహావీరుడైనటువంటి jarasandhudu నువ్వు వధించి ఆ రాజులందరినీ విడిపించే ప్రయత్నం చేయాలి, అప్పుడే నీకు సామ్రాట్ అయ్యే అర్హత లభిస్తుంది అన్నాడు. ఆ మాటకి dharmaraju చాలా సంతోషించి, jarasandhudu విషయంలో నువ్వే వెనకడిగేసి రైవతక స్థల దగ్గరికి వెళ్ళి dwarka నగరం నిర్మించుకుని నువ్వు అక్కడ ఉంటుంటే నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది, ఇది అయ్యేదా అన్నాడు. అనగానే భీమసేనుడు అన్నాడు, లేదు లేదు, శ్రీకృష్ణుడి యొక్క నీతి శ్రీకృష్ణుడి యొక్క నీతి నా బలం, అర్జునుడి యొక్క శౌర్యం, మేము ముగ్గురం కూడా వెళ్ళి ఆ యొక్క jarasandhudu జయించుకొస్తాము అన్నాడు. dharmaraju ఒప్పుకోలే, వద్దు బాబు వద్దు, ప్రశాంతంగా ఉండండి, ఆ jarasandhudu గురించి వింటేనే నాకు అర్థమైపోయింది అతను ఎంత అజేయుడు, మనం ఈ ఆలోచన ఎక్కడితో వదిలిపెట్టేద్దాము అన్నాడు dharmaraju. అప్పుడు అర్జునుడు ముందుకొచ్చి, రాజులందరినీ విడిపించడం అనేది ఒక మంచి పని, ఆ మంచి పని కోసం మనం ప్రయత్నం చేద్దాం. మీకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, ఏ కర్మ చేయకుండా ఉండటం కంటే మనకు నియమించబడినటువంటి కర్మ చేయటం మంచిది అని. అర్జునుడు ఇక్కడ అదే చెప్తున్నాడు అడ్వాన్స్గానే. ఏమన్నాడంటే, పని చేయకుండా కూర్చోవటం కంటే పని చేయటం మంచిది. పని చేయకుండా ఉండడాన్ని ఎందుకు కోరుకుంటున్నావు అన్నయ్య, చేద్దాం, ట్రై చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, let us try అన్నాడు అర్జునుడు. అనగానే అప్పుడు కృష్ణుడు కూడా అర్జునుడి మాటలు సమర్థించి, మనం ట్రై చేద్దాం బావా అన్నాడు. సరే, ట్రై చేయడం బాగానే ఉంది, కానీ అసలు నీకే కొరకరాని కొయ్యిగా ఉన్నటువంటి jarasandhudu అంతటి మహావీరుడు ఎలా అయ్యాడు, అసలు ఏంటి వాడి కథ అని అడిగాడు dharmaraju. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ jarasandhudu కథను dharmaraju కు వివరించాడు. స్వస్తి.